ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి ఫ్రై. హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు చికెన్ ఫ్రై విధానం చేసి చూపిస్తాను, చూడండి. అందరికీ నమస్కారం అండి. ఇది చికెను స్కిన్లెస్ అరకిలో అనమాట, బాయిలర్ కోడి. తర్వాత ఇది బాగా కడిగి నీట్గా చేసి పెట్టుకున్నది అరకిలో చికెన్. హాఫ్ స్పూను పసుపు, ఒక చిన్న స్పూను కల్లుప్పు, ఒక 2 స్పూన్లు నూనె అనమాట. దీన్ని బాగా పైకి కిందకి అనేసి దీన్ని వేసుకొని మూత పెట్టుకొని ఆవిచ్చి పెట్టుకున్నాము. స్టవ్ ముట్టించి ఇలా కిందకి పైకి అనేసి ఉప్పు కారం అంతా పట్టేటట్టు కలిపి స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ ముట్టించుకుందాము. ఒక 10 నిమిషాలు ఆవిచ్చి పెట్టుకుందాం. ఇలా 10 నిమిషాలు ఆవగించి పెట్టుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకుందాము. దీన్ని ఫ్రై చేసుకుందాం, చికెన్ ఫ్రై అన్నమాట. ఆవగిచ్చిన ఈ మటన్లోకి ఇప్పుడు ఉల్లిపాయ ఒక పెద్దది సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఒక 7 పచ్చిమిర్చి 3 చీలికలు, 3 పచ్చిమిర్చిని కోసి పెట్టుకున్నాం అనమాట. గరం మసాలా 1 స్పూను, అల్లం వెల్లుల్లి 1 స్పూను, కరివేపాకు 2 రెమ్మలు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిట్టి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. స్టవ్ మీడియం మంట మీద పెట్టుకుందాం. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వీటిని కూడా వేయించుకుందాం. ముందు కరివేపాకు.
మగ్గిన తర్వాత చికెన్ వేద్దాము. మగ్గేదాకా వేయించుకుందాం. ఉల్లిపాయ మగ్గింది. తర్వాత దీన్ని చికెన్ని వేసుకుందాం. Half spoon salt, ఇలా వేయించుకున్న తర్వాత కొంతసేపు మీడియం మంటలో పెట్టి ఉడికించుకుందాం. ఇలా మూత తీసుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. చక్కగా ఫ్రై అయింది, చక్కగా ఉడికింది. చక్కగా చూడ ఎంత బాగా. ఇప్పుడు 1 స్పూను కారం వేసుకుందాము. 1 స్పూను గరం మసాలా, చెక్క లవంగాలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు అన్నీ వేయించి పొడి చేసినాయి అన్నమాట. ఇంకంతే చికెన్ ఫ్రై చేసుకునే విధానం. చక్కగా గుమగుమలాడే చికెన్ ఫ్రై తయారైపోయింది. ఒక్క నిమిషం మసాలా వేసిన తర్వాత, మసాలా కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉంటే చాలు స్టవ్ మీద. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకుని కొత్తిమీర చల్లుకొని దించేసుకోవటమే, అయిపోయింది చికెన్ ఫ్రై. అంతేనండి చికెన్ ఫ్రై తయారీ విధానం. చూసుకోరా ఎంత బాగా వచ్చిందో. అన్నంలో పప్పులు వేసుకొని చికెన్ ఫ్రై నంచుకొని తింటుంటే ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో చికెన్ ఫ్రై. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని తినండి. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Chicken fry.